కాకరకాయ కారాన్ని ఎప్పుడైనా ట్రై చేసి చూస్తారా? అయితే ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. దీనికోసం పావు కేజీ కాకరకాయలను కడిగి పెట్టుకుని మధ్యలోకి చీల్చి పెట్టుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అన్ని కాకరకాయలను అలా చీల్చి పెట్టుకోవాలి. ఒక కడాయి తీసుకొని 3 స్పూన్ల ధనియాలు వేసుకొని బాగా వేయించుకోవాలి. దూరగా అయ్యేలాగా వేయించుకోవాలి. వేయించుకున్న ధనియాలను ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే కడాయిలో ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని దాన్ని కూడా బాగా వేయించుకోవాలి. వేయించుకున్న జీలకర్రను ఒక ప్లేట్లోకి తీసేసుకొని దీనితో పాటు ఒక గడ్డ ఎల్లిపాయలను పొట్టు తీసి పెట్టుకొని 2 స్పూన్ల కారం, 1 స్పూన్ ఉప్పు తీసుకోవాలి. వీటన్నిటిని మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా అయ్యేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. దీనికోసం ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా నూనె పోసేసుకొని అది బాగా మరిగాక ఇందాక చీల్చి పెట్టుకున్న కాకరకాయలను కూడా దీంట్లో వేసి డీప్ ఫ్రై అయ్యేలాగా చేసుకోవాలి. ఈ కాకరకాయలు ఇలా చూపిస్తున్న విధంగా డీప్ ఫ్రై అయ్యాక వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఇందాక రెడీ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని దీంట్లో పెట్టేయాలి. ఈ చీల్చి పెట్టుకున్న కాకరకాయల్లో ఇలా చూపిస్తున్న విధంగా ఆ కారంని ఇలా పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత ఒక కడాయి తీసుకొని దీంట్లో 2 స్పూన్ల నూనె వేసుకొని 1 స్పూన్ పోపు దినుసులు వేసేసుకొని అవి వేగాక ఇందాక చేసి పెట్టుకున్న కాకరకాయని ఈ దీంట్లో వేసేసి వేగనివ్వాలి. ఇందాక మిగిలిన కారంని కూడా దీంట్లో వేసేసుకొని మొత్తాన్ని కలిపేసుకుంటే ఎంతో రుచికరమైన కాకరకాయ కారంని మీరు రుచి చూస్తారు. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Chesey Kummey ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.